పార్టీ కార్యకర్తని నా పేరు అప్పారావు మాచల్ నియోజకవర్గంలో బిఎస్పి పార్టీ అభిమానిగా పార్టీలో పదవులు నియోజకవర్గ ప్రాధాన్యత అభిమానులు చేసుకున్నాను నేను అయితే విశాఖపట్నంలో కాంచరావు గారి విగ్రహం పర్మిషన్ ఇవ్వమని చెప్పి బిఎస్పి వ్యవస్థాపకుల యొక్క నాయకుడి పర్మిషన్ ఇవ్వాలని చెప్పి మాచల తహసీల్దార్ గారికి హత్య ఇవ్వటం జరిగింది నా పేరు గురజాలప్పారావు రెండు వేల పద్నాలుగు నుంచి బిఎస్పి పార్టీ అభిమానిగా కార్యకర్తగా పార్టీలో పనిచేసి ఉన్నాను నేను ఈ విగ్రహానికి ఎంఆర్ఓ గారికి ఆర్డీఓ గారికి కలెక్టర్ గారికి కూడా అర్జీలు అందజేసి త్వరలో మాచల్ల మండల తహసీల్దార్ గారు ఆఫీస్ ఎదురుగా రోడ్డు డివైజర్ మధ్య మధ్యలో పెట్టడానికి ఇవ్వాలని చెప్పి విన్నపం తెలియజేస్తూ అందరికి జై భీములు జై బిఎస్పి జై బహుజన నా పేరు జట్టిపాల వెంకటేష్ జాంబవరాజు మరి రెండు వేల పద్నాలుగులో మత్సర నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన లీడర్గా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎన్నో కార్యక్రమాలు మరి ఇరవై సంవత్సరాలు బీఎస్పీలో సీనియర్ నాయకుడిగా కొనసాగుతున్నాం మరి మేమందరం కూడా బిఎస్పి మానేశ్రీ కాంచురాము గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం కోసం పరిమిషన్ కోసం మాచల తహసీల్దార్ కార్యాలయం ఎదుట డేవేజర్ రోడ్డు పక్కన కావాలని గతంలో కూడా భూమి పూజ చేసి ఆగడం జరిగింది మరి బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మరి బంగల్ గౌతమ్ గారు సీనియర్ నాయకులైన మరి రాష్ట్ర అధ్యక్షులు నాయకత్వంలో వారి అనుమతితో జిల్లా నాయకుల అనుమతితో మరి మాచ్చల పట్టణంలోని కాంచురామ్ గారి విగ్రహానికి బహుజన కళాకారులు బహుజన రైతు కూలి మహిళలు మరి బహు కళాకారులు అందరం కూడా ఏకమై బహుజన రాజ్యం కోసం ముందుకు వెళ్తున్నాం కాబట్టి మరి సీనియర్ బిఎస్పి నాయకుడిగా మరి వరదాల అప్పారావు గారు మేమందరం కలిసి ఎమ్మారావు గారికి వెనక పత్రం వేయటం జరిగింది అతి త్వరలో రాష్ట్ర నాయకులు జిల్లా నాయకత్వాన్ని సందర్శించి మరి పర్మిషన్ తీసుకొని మరి మాచ్చళ్ల పట్టణానికి మరి మానేవారి కాన్సీరాము గారి విజ్ఞానాన్ని మరి ఏపించాలని కూడా మరి జిల్లా నాయకుల్ని రాష్ట్ర నాయకులను అనుమతిని కోరటం జరుగుతుంది అతి త్వరలో మరి కలెక్టర్ గారి ఫైల్లో కూడా పెట్టడం జరుగుతుందని మరి బహుజన రాజ్యం కోసం మానేవారి కాన్సీరాము గారి బడుగు బలహీన వర్గాలకు మరి ఆత్మగౌరవం కుల మత భేదాలు లేకుండా బహు కళాకారులు అందరూ కూడా మరి ఆమోదించాలని కూడా ఈ మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను అందరికీ జై భీములు కళాభివందనాలు జై బీఎస్పి జై బహుజన్ జై జై